Hi hello welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ టమాటో ఎండు రొయ్యల కర్రీ. ఎండు రొయ్యల కర్రీని ఇలా చేశారంటే నీచు వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా ఎండు రొయ్యల్ని ముళ్ళు లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. సో ఇలా ఎండు రొయ్యల్ని ఇలా వేయించుకోవడం వల్ల మనకి నీచు వాసన లేకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక ఫైవ్ మినిట్స్ వీటిని వేయించుకున్న తర్వాత వాటర్లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఎక్కువసేపు నాననివ్వకుండా స్ట్రెయిన్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో two three tablespoon oil వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఐదు ఆరు వెల్లుల్లిని ఇలా దంచుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసి వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఎండు రొయ్యల్ని ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల నీచు వాసన లేకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి వీటిని ఉడికించుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే టమాటోలు సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసాక ఒకసారి కలిపేసి మనం ముందుగా నానబెట్టుకొని గుజ్జు తీసుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటో వేసాం కాబట్టి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎండు రొయ్యల కర్రీలో చింతపండు రసం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. సో ఇలా చింతపండు రసం వేసాక కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి వీటిని ఉడికించుకోవాలి. సో ఇలా వాటర్ అంతా దగ్గర పడి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో పావు స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కసూరి మేతి కూడా వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.